అతి తక్కువ ఖర్చుతో తల్లిదండ్రులవ్వాలనే మీ కలను నిజం చేస్తోంది Rohit test tube baby centre, Khammam.
అదే ప్లేస్లో ఇప్పుడు భవానీ ప్లేస్లో ఒక అమ్మాయి ఉంటే పేరెంట్స్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అమ్మాయే కదా అని పెళ్లి చేసేసుకుంటాం కంపల్సరీ.
కాదు మేడం, సారీ నువ్వు తప్పు చేస్తున్నావు మేడం, నిజంగా చాలా తప్పు చేస్తున్నావు.
ఇక్కడ ఒక ట్రాన్స్జెండర్ కాబట్టి ఏంటి చెప్పండి.
నేను ఒకవేళ ఈడ అమ్మాయి ఉండి అయినా మా అమ్మ దస్తగిస్తా అంటే నేను ఒప్పుకోపోదు. నువ్వు నిమ్మలంగా పడుకు బిడ్డ అని చెప్తుంటే చల్లగా, నేను మాత్రం ఒప్పుకోపోదు. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు దస్తారు అంటే కూడా నేను మా పేరెంట్స్ని కాదని మరి నా పిల్లల్ని నేను తీసుకొని పోయి నేను మంచిగా ఉంటాను, నాకు సెట్ కావాలి.
సరే, ఇప్పుడు ఆమెను కూడా ఇప్పుడు అక్కడ ప్రాబ్లం ఏంటి? మా అమ్మ మీ నాన్న ఏమన్నారు? ట్రాన్స్జెండర్ కాబట్టి ఒప్పుకోవట్లేదు. అదే అమ్మాయితో ఒప్పుకుంటది కదా. అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటి?
ఇప్పుడు ఏంది, ఇప్పుడు అమ్మాయిని చేస్తారా?
ఒక ఏంటి అమ్మాయిని చేస్తాను, అమ్మాయిని
మరి అమ్మాయిని చేస్తారా? మరి నువ్వు ఉన్నావని విడిచిపెట్టి అమ్మాయి ఉంటుంది, వాళ్ళ నాయనమ్మ ఉంటుంది, ఎందుకే?
అంటే అమ్మాయిని చేస్తారని అడుగుతున్నావు, అమ్మాయిని తెలియకుండానే నువ్వు లవ్ చేసావా?
నాకు అమ్మాయి అనిపించే కదా మేడం వాళ్ళు చేసిన.
మరి ఇప్పుడు నువ్వు అమ్మాయిని చేస్తావని అడుగుతావు మళ్ళీ?
అరే ఆమె చెప్పింది పట్టుకొని నువ్వు నా మీద అరుస్తావు, నువ్వు కూడా కదా నా గురించి నీకు తెలియదా?
తెలుసు కాబట్టి ఇంతవరకు వచ్చిన మళ్ళీ.
తెలిస్తే ఏం లాభం?
చూసిరా మేడం, ఎంత దూరం ఉన్నా ఆడోళ్ళు ఆడోళ్ళు ఒక్కడ వచ్చి ఒకటైపోతారు.
ఇటువంటి సోది ముచ్చట్లు నా దగ్గర చెప్పకు రాజుగారు, చంప బోలు కొడుతున్నా.
మీరే కదా మేడం ఇందాక చెప్పారు
ఏంటి మీరు ఆ అమ్మాయి నీకు ముందు తెలియదా? చెప్పింది కదా మొత్తం ట్రాన్స్జెండర్ అని కథలు పడుతున్నావా ఇప్పుడు?
అమ్మాయి అయితే మీరు ఇందాక మీ అమ్మ ఒప్పుకురు కదా అని చెప్పి చెప్పిందే మీరు.
లాస్ట్ ఇంకో మాట, అయ్యో లాస్ట్ ఇంకో మాట చెప్పాలంటే కూడా నీకు ఇంకా పిల్లల కోసమే కదా మీ మమ్మీ ఆలోచించేది. నేను అది కూడా చేయించుకుంటాను, నువ్వు ఇచ్చిన ఇవ్వకుండా అమౌంట్ నా అమౌంట్ నేను చేయించుకుంటా, అది కూడా నేను చేస్తాను, మీ ఇంట్లో వారసత్వం తెచ్చేది కూడా నేను చేస్తాను చెప్పిన.
ఇంకేమైంది మరి?
ఇంకా అలా కూడా ఒప్పుకోనంటే
ట్రాన్స్జెండర్ అని చెప్పేసి అంటారు. ఇప్పుడు ట్రాన్స్జెండరే ఇక్కడ పెద్ద ప్రాబ్లము. ప్రేమించినప్పుడు, తిరిగినప్పుడు, ఆమె డబ్బులు పెట్టించినప్పుడు, అంతా చేసినప్పుడు ఏం కాదు. అప్పుడు ట్రాన్స్జెండర్ గుర్తు రాలేదు మీకు.
అప్పుడు మా వాళ్ళకి చెప్పలేదు మేడం.
ఒకటి మేడం, తిని ఇష్టం ఉండబెట్టే కదా నేను అంత
చెప్పాలి, అదే కదా మిస్టేక్.
అవునా, ఇవాళ ఓయో పోతుందని చెప్పి మా మమ్మీ వాళ్ళకి చెప్తానా?
అమౌంట్ పెట్టినా. ఇప్పుడు అమౌంట్ కోసం నాకు వద్దు, అమౌంట్ కోసం ఏం మాట్లాడదు.
ఓయకి ఎందుకు చెప్తావు అమ్మాయిల?
అరే మరి ఇగో చూడు, బయటికి పోయే చెప్పొచ్చు, అన్ని చెప్పొచ్చు, కానీ నాకు చెప్పొద్దా? ప్రతిదీ ఎట్లా చెప్తారు మేడం? ప్రపోజ్ చేసినా యాక్సెప్ట్ అయ్యి 3 months రాను.
అవును మరి పెళ్లి చేసుకున్నా చెప్పకపోయినా, మరి ప్రతి చెప్పకపోయినప్పుడు నేను పెళ్లి చేసుకున్నా చెప్పచ్చు కదా
అది కాదు మేడం, ఒకసారి చెప్పేది వినరి.
ఇప్పుడు చెప్పే మాట విన్నారా మేడం?
డైరెక్ట్.
యాక్సెప్ట్ చేసి నేను ప్రపోజ్ చేసి 3 months కాలేదని అడుగుతున్నాడు, మరి 2 years అని ఎందుకు చెప్పుకుంటున్నా ఇప్పుడు మరి?
అది కాదు, 3 months కింద నేను ప్రపోజ్ చేస్తే 3 months తర్వాత ఈమె యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసాను తెలియని నేను మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పనా?
సరే ఓకే ఓకే, 3 months తర్వాత ఒక నిమిషం భవాని, 3 months తర్వాత చేసింది కదా అమ్మాయి.
ప్రతి ఓకే మేడం.
అంటే ఇంకా చెయ్యంగానే చెప్పాలి ఫోన్ చేసి, మమ్మీ నాకు హీరోయిన్ దొరికి.
జర ఆగుతావా?
ఏం మాట్లాడతారు మేడం మీరు, గమ్మత్ మాట్లాడతారు.
అంటే ఇప్పుడు ఒక నిమిషం, ఇప్పుడు అమ్మ హీరోయిన్ కాదైతే మీ దృష్టిలో, మరి నేను కూడా
నాకు హీరోయిన్ మీరు మధ్యలో పెట్టి పుల్ల పెడుతున్నారు, మేము మంచిగానే ఉన్నాం ఆల్రెడీ.
మీరు మంచిగా ఉన్నారు కానీ ఇక్కడ న్యాయం ఎందుకు జరపండి అని చెప్పేసి ఎందుకు వచ్చారు? ఎవరికి ఇప్పుడు న్యాయం కావాలి చెప్పండి?
మా అమ్మకి ఈమెకు కావాలి మేడం.
మీ అమ్మక. మరి మీ అమ్మాయిది ఫోన్ చేయండి మరి.
మా అమ్మకి ఇప్పుడు ఫోన్ చేస్తే మీరు కూడా ఉండరు తెలుసా.
ఏం కాదు పర్లేదు.
2 నిమిషాలలో మా అమ్మ ఆ టైం పాటిస్తుంది.
ఇప్పుడు ఒక్కసారి మీ అమ్మ కాల్ చేసి మాట్లాడించండి. మీ అమ్మ
మా అమ్మ ఊర్లో ఉంటుంది మేడం, ఫోన్ ఉండదు.
ఫోన్ ఉండదు మరి ఎట్లా చెప్పినా మరి మీ అమ్మకు ఇట్లా ట్రాన్స్జెండర్ ఇష్టపడుతున్నాను?
మొన్న నేను ఆడికి పోయినప్పుడు గొడవ అవుతుంటే స్పీకర్ ఆన్ చేసి ఈమె ఇన్నది అడుగు ఇందాక చెప్తానే మేడం ఫోన్ నిన్న నేను అర్ధ గంట సోదని
హలో, ఇంతకుముందు ఏమన్నా ఫోన్ లిఫ్ట్ చేసి అక్కడ ఫోన్ లిఫ్ట్ చేసి ఎట్లా ఏంటో నాకు అర్థం కాదు అసలు. ఇక్కడ ఉన్నప్పుడే కదా, రూమ్ లో ఉన్నప్పుడే కదా మీరు చెప్పింది.
మేడం. నేను ఆడ గొడవ అవుతుండే మేడం, నాది ఆడ గొడవ అవుతుంటే మా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసి పక్క పెట్టినా అని చెప్పిరే
నీ పక్కన ఉన్నప్పుడు కాదు, అక్కడ విలేజ్కి వెళ్ళినప్పుడే.
మేడం. టాలెంటెడ్ మేడం, నా పక్కనే ఉంటే ఫోన్ ఎందుకు చేస్తుంది మేడం?
ఏమో ఎవరికైనా తెలుసు, పక్కనే ఉన్నా కదా విను అని చెప్పేసి మీ అమ్మ ఫోన్ చేసి నెంబర్ లిఫ్ట్ చేసి మాట్లాడిందేమో.
ఆహా లేదు, తిను అక్కడికి వెళ్ళిండు. అక్కడికి వెళ్ళి ఫోన్ చేశాడు నాకు, ఇట్లా మా ఇంట్లో వాళ్ళతో నేను మాట్లాడుతున్నా విను, ఏమంటారో చూద్దాము ఒకసారి అని చెప్పిండు. ఏమంటారో చూద్దాం, నేను ఒకటి మాట అడిగిన, ఏమంటారో చూద్దాం ఇప్పుడు నాకు ఫోన్ చేసి లైన్లో పెట్టి మాట్లాడిస్తున్నావేంది, నన్ను ఇప్పుడు ఏం విని ఏం షాకింగ్ న్యూస్ నాకు ఇది, నువ్వే విని మొత్తం నాకు ఏందో చెప్పానని.
ఇప్పుడు
ఆహా లేదు లేదు నువ్వు లైన్లో ఉండు ఒకసారి అన్నాడు.
మేడం నేను అది ఎందుకన్నాను చెప్పనా
లైన్లో ఉండంటే సరే అని చెప్పి లైన్లో ఉన్నా నేను. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాటలు వాళ్ళే, ఇంకా నేనేం మాట్లాడాను.
ఇప్పుడు కాదు భవాని గారు, తనేమో ఎలాగో పెళ్లి చేసుకుని అంటున్నాడు.
మేడం?
ఒక్క నిమిషం ఆగండి, నీకు అమ్మ నాన్న ఇంపార్టెంట్ కదా.
అవును మేడం.
ఒక్క నిమిషం. ఆ అబ్బాయి నేను పెళ్లి చేసుకోడు, ఆ అబ్బాయి నుంచి మీరు ఏమైనా కావాలనుకుంటున్నారో చూడండి. ఆ అబ్బాయి అయితే పెళ్లి చేసుకోడు. ఆ అబ్బాయి ఒకటే మాట చెప్పిండు, ఎవరైనా పేరెంట్స్కి ఇంపార్టెంట్ ఇస్తాం కంపల్సరీ, మీరైనా మేమైనా ఎవరైనా కానీ. సో పేరెంట్స్కి ఇంపార్టెంట్ ఎక్కువ ఇస్తాం మనం. తనేమంటుండు, నేనైతే పెళ్లి చేసుకోను, మీరైతే వేరే వాళ్ళని చూసుకోండి అన్నట్టు చెప్తున్నాడు.
ఇంకొక మాట మేడం, మరి తిను నేను ప్రపోజ్ చేసి నేను తనకి లవ్ యాక్సెప్ట్ చేయమని చెప్పి 3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్ తర్వాత మళ్ళీ అతను ఆ పిల్ల యాక్సెప్ట్ చేసిందని చెప్తున్నాడు కదా. నేను వెంటనే యాక్సెప్ట్ చేసేయడానికి మా సమాజంలో ట్రాన్స్జెండర్స్కి చాలా అంటే చాలా విషయాలు జరుగుతున్నాయి. నేను నువ్వు ఇప్పుడు ప్రపోజ్ చేయంగానే నేను వెంటనే I love you అనుకుంటూ వచ్చేయాలా? I love you అనుకుంటూ వచ్చేస్తే నువ్వు ఇంకా ఇప్పుడు పెళ్లి చేసుకుంటేవేమో లేదంటే.
మేడం నేను 3 మంత్స్ తర్వాత చెప్పిన దానికి నేను బాధపడతలేను మేడం. నేను ఆ రోజు అరే ఇప్పుడు అట్లీస్ట్ నా బాధ చెప్పుకోవద్దా మేడం?
ఇప్పుడు తను చెప్పింది అదే కదా మేడం మీకు.
బాధ చెప్పి ఏం లాభం, ఇప్పుడు ఆ అమ్మాయి నీ వల్ల బాధపడుతుంది కదా అక్కడ.
అది నేను మా అమ్మ నాన్న వల్ల నేను కూడా మస్తు బాధపడుతున్నా.
నీ వల్ల మీ పేరెంట్స్ బాధ పెడుతున్నావు. ఒక్క నిమిషం, మీ పేరెంట్స్ బాధ పెట్టావు.
నువ్వు 3 మంత్స్ బాధపడినా సరే నేను 3 మంత్స్ తర్వాత యాక్సెప్ట్ చేసి నేను సంతోషమే చేసినా కదా, నేను లైఫ్ లాంగ్ ఉంటాను నేను మాట ఇచ్చినా కదా. ఇప్పుడు నేను ఉంటున్నా, ఇప్పుడు నువ్వే ఉంటలే కదా మరి.
ఆ రోజు చెప్పాడా లైఫ్ లాంగ్ నేను హ్యాపీగా చూసుకుంటా, లైఫ్ లాంగ్ నీతో ఉంటా అని?
ఉంటా. అసలు 3 మంత్స్ ఏం వెంటబడ్డాడు మేడం? 3 మంత్స్ ఫోన్ల మీద ఫోన్లు, మెసేజ్ల మీద మెసేజ్లు, డైలీ ఇంటికి రావడమే.